Hello everyone, welcome back to our channel. Voice అయితే చేంజ్ అయిందండి, బాగా కోల్డ్ అయింది నాకు. సరే అండి, నేను మాల వేసుకున్నాను కదా, నేను వెళ్ళే రోజు ఏం ఎలా సర్దుకున్నాను, ఎలా తొందరగా సర్దుకోవాలో మీకు ఐడియా ఇస్తానండి. ముందుగా అయితే ఒక గ్లాస్ పాలు అయితే కాచి తాగేశానండి, ఎందుకంటే ఆ రోజు ఈవినింగ్ దాకా ఫాస్టింగ్ ఉండాలి. ఇంకా బ్యాగ్ సర్దుకోవాలి కదా, ఈ బ్యాగ్ అయితే బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇది మా ఆయనది బ్యాగు, ఎందుకంటే అతను ఎక్కడైనా బందోబస్తు డ్యూటీ వేసినప్పుడు ఈ బ్యాగ్ తీసుకుని వెళ్తారు. ఇంకొకటి ఉంది కదా చాలే అనేసి ఇదే వాడుకున్నాను. అంటే నేనేం త్రీ డేస్ ఫోర్ డేస్ ఉండను కదండి, ఓన్లీ వన్ డే అండి. మండే ఈవినింగ్ వెళ్తాము, ట్యూస్డే ఈవినింగ్ అలా వచ్చేస్తామండి. ఇంకా కావాల్సిన ఐటమ్స్ అంతే చూపిస్తున్నాను చూడండి. నేను ఎలా ఏమేమి పెట్టుకుంటున్నాను అనే విషయాన్ని మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూడండి. నేను ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. ఇది చందనం అండి.
చందనం అయితే లిక్విడ్ లాగా తీసుకురమ్మన్నానండి, కానీ మా ఆయన పొడిలాగా తెచ్చేశారు. తెలియదు కదా పాపం, మళ్ళీ రిటర్న్ ఎందుకు చేయడం అనేసి అదే వాడుకున్నాను. వాటర్తో కలిపి పెట్టుకోవాలి. కుంకుమ, దువ్వని, ఇంకా జండు బామ్ అండి, కంపల్సరీ ఉండాల్సిందే, తప్పదు మరి. అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కోల్డ్ కావడం తప్పలేదు. లో ఫీవర్ అయితే వచ్చేసిందండి నాకు. నా జర్నీని అంత అండి. ఇది గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ అండి, కంపల్సరీ ఉండాల్సిందే, తప్పదు. అన్నీ చూపిస్తున్నాను, మీరు కూడా అంతే అండి. మీకు ఏదన్నా హెల్త్ బాగాలేదంటే కనీసం అంటే మనకి ఎలా ఏమి అనే దాన్ని బట్టి తీసుకొని పెట్టుకుంటే మంచిదండి. ఇంకా ఒక వాటర్ బాటిలు, ఇంకా శారీస్ అయితే బాగా వాష్ చేసేసి ముందుగానే పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక శారీ కట్టుకుని వెళ్తాము, ఇంకొక శారీ మనము అక్కడ స్నానం చేసి మార్చుకోవడానికి ఒకటి పెట్టుకుంటామంటే అన్నీ చూసుకోవాలి. లంగా, టవలు, శారీ, ఇంకా బ్లౌజు కంపల్సరీ చూసుకోవాలండి. మనం అక్కడ వెళ్ళి మనము ఇది లేదు అది లేదు అనుకునే బదులు ఇది ముందుగా రెడీ చేసుకోవాలి. ఇంకా టవల్ ఒకటి తీసుకుందామండి. ఇంకా ఈరోజు మనము ఈవినింగ్ స్నానం చేసి కట్టుకుని వెళ్తామండి. ఒక శారీ డ్రెస్ కానీ శారీ కానీ అండి, ఏదైనా సరే రెండు డ్రెస్సులు ఉండాలి ఆ రోజైతే. వెళ్ళడం వెళ్ళేటప్పుడు ఒకటి వేసుకొని పోవాలి స్నానం చేసి, మళ్ళీ మనము అక్కడ స్నానం చేసి మళ్ళీ ఒకటి చేంజ్ చేసుకుని గుడి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకొక పర్స్ అయితే తీసుకున్నాను, మనీ పెట్టుకోవడానికి, ఫోన్ పెట్టుకోవడానికి ఉండాలండి. అక్కడ గుడిలో ఫోన్ అయితే వదులుతారండి. ఫోను మనీ ఎంత మనం చేతుల్లోనే తీసుకుంటాము. ఇంకా సైడ్లో హ్యాండ్ బ్యాగ్ లాగా ఉండేది అయితే మరీ మంచిదండి. నా దగ్గర చిన్నది లేదు కాబట్టి నేను అలా పర్స్ తీసుకున్నాను. కుంకుమ చూడండి, ఇక పౌడర్ చూపిస్తున్నాను, గంధనం బొట్టును చూడండి. ఈ విధంగా అయితే చందనం బొట్టు అండి ఇది.
వాటర్తో కొద్దిగా కలిపి పెట్టుకుంటాము. దువ్వెన, పేస్ట్, బ్రష్ ఇవన్నీ మామూలుగా తెలిసిందే. క్లిబ్బు, బ్యాండ్లు తప్పు మర్చిపోకుండా పెట్టుకోండి. ఇంకా శారీ కట్టే వాళ్ళైతే పిన్స్ కంపల్సరీ పెట్టుకోండి, సేఫ్టీ పిన్స్. నెక్స్ట్ అయితే బ్యాగ్ సర్దుకుందామండి. ఇంకా డ్రెస్ అయితే ఈజీ అండి, పిన్నులు ఏమీ అవసరం లేకుండా వేసుకునేయచ్చు. ఇంకా ఈ విధంగా అయితే మనం రోజు స్నానం చేసి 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 హెయిర్స్ అంతా బాగా ఇదైపోయి ఉంటుంది. క్లిప్స్, బ్యాండ్స్ పెట్టుకోవాలి, అంటే క్లిప్ లేకపోతే బ్యాండ్ అలా. ఇంకా టవలు కంపల్సరీ.
ఇవన్నీ పెట్టుకున్నాం కదా, అప్పుడే చూపించారండి. కానీ నేను ఆ రోజు అనుకున్నది ఒకటి, అయింది ఒకటి అయిపోయిందండి. మండే ఈవినింగ్ అంటే సండే ఫుల్ వర్షం పట్టుకుంది చెన్నైలో, అంటే మేల్మరువత్తూరులో. వర్షం కారణంగా బస్ అయితే one hour two hours late అవుతుంది అన్నారు. సరే అని మేమైతే మండే నైటు ఒక లెవెన్కి వెళ్ళామండి. ట్వెల్వ్ థర్టీ బస్సు వస్తుందని ట్వెల్వ్కి వెళ్ళాము. ట్వెల్వ్కి వెళ్తే వాళ్ళు త్రీకి వస్తుందన్నారు. ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, వన్ థర్టీ త్రీ కూడా అయిపోయిందండి. బస్ అయితే రాలేదు. వెయిట్ చేసి వెయిట్ చేసి ఆ మంచులో నాకైతే బాగా కోల్డ్ అయిపోయింది. అంటే నిద్రపోకూడదండి, మనము మాల వేస్తాం కదా, ఆ రోజు స్నానం చేశాక ఇడుముళ్ళు ఎత్తుకునేదాకా నిద్రపోకూడదు, ఇక్కడ బయట కూడా స్టే చేయకూడదు, గుడి దగ్గరే ఉండాలి. సో గుడి కాడే ఉండిపోయామండి ఆ రోజు. బస్సు అయితే వచ్చింది వచ్చింది <laughs> ఐదు గంటలకు వచ్చిందండి. ఐదు గంటలకు రావడంతో ఇంకైతే మా జర్నీ అయితే ఎలా సాగింది, ఐదు గంటలు అంటే మండే ఈవినింగ్ కాకుండా ట్యూస్డే మార్నింగ్ వెళ్ళాల్సి వచ్చింది. ఓకే అండి, ట్యూస్డే మార్నింగ్ అయితే ఇంక ఈ విధంగా ఫుల్గా సర్దుకునేసాం కదా. ట్యూస్డే మార్నింగ్ అయితే బయలుదేరేసాము. బస్సు వచ్చింది కదా, ఇంకా అయితే వెళ్ళిపోయాము. చూడండి, ఈ బ్యాగ్ కూడా ఇలా ఈ విధంగా అయితే సర్దుకునేసామండి. బ్యాగ్లో ఇవన్నీ వేసుకుందాము, ఒక చోట ఇలా వేసుకోవాలి. ఇంకా మనము ఏమేమి కావాలో సేఫ్టీగా తీసుకున్నాం కదా. స్వెటర్ అయితే కంపల్సరీ మర్చిపోకుండా తీసుకోవాలి. మనం ఎక్కడైనా ఇలా మంచు కాలం జర్నీ వెళ్ళినప్పుడు స్వెటర్ అయితే అందరికీ కామన్గా తెలిసిందే. నేను దాన్ని కూడా వాష్ చేసేసి తీసుకున్నానండి స్వెటర్ని. ఈ విధంగా మనము ముందుగా సర్దుకోవడం వల్ల మనకు టైం అనేది సేవ్ అవుతుంది కాబట్టి ఇలా తీసుకుంటాము. బొట్టు కూడా ఇలా పెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ అయితే మనము దేవుడికి ఈవినింగ్ స్నానం చేసి ప్రసాదం చేసి పెట్టాక ప్రసాదాన్ని దేవుడికి మనము సమర్పించుకుని పూజ చేసుకుని శరణాలు వేసుకున్న తర్వాత మనము గుడికైతే వెళ్ళాల్సి ఉంటుంది. అంటే జర్నీ కదా, అప్పుడైతే వెళ్ళాల్సి వస్తుంది. చూద్దామండి ఎలా చేశానో. ఇప్పుడు చూడండి, ఇందులో అయితే నేను పర్సులో పెట్టుకుంటున్నాను ట్యాబ్లెట్స్ అంతా. ఎందుకంటే ఇంకా మర్చిపోతాం కదా, ట్యాబ్లెట్స్ అయితే పర్సులో ఉంటే చేతిలోనే ఉంటుంది కాబట్టి మనం తీసుకోవచ్చు. సో దానివల్ల అయితే పర్సులో అయితే పెట్టుకున్నాను. అంతేనండి. వాటర్ బాటిల్ ఒకటి, టవలు, ఇంకా స్నాక్స్ ఏమైనా తినాలంటే ఎత్తుకోవచ్చు, కానీ నేనైతే ఏం తీసుకోలేదండి. ఇంకా నెక్స్ట్ అయితే స్వెటరు, స్వెటర్ని బాగా వాష్ చేసేసాను. అంటే ఆ రోజంతా వర్షం అండి. నేనైతే మార్నింగ్ అయితే ఆ శారీస్ వాష్ చేసి ఆరబెట్టడానికి నాకు వస్తే రోజంతా సరిపోయింది అనుకోండి. ఫ్యాన్ వేసేసి ఇంట్లోనే ఆరబెట్టుకున్నాను. అలా అయిపోయింది ఆ వర్షం పడడంతో. ఈ విధంగా ఏదో ఒకలాగా మనము ఇంకా అనుకున్నాము, ఫైవ్ డేస్ మాల వేసాము. సో నాలుగో రోజు మనం ఈ విధంగా అయితే అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. ఐదో రోజు మనం గుడికాడ మాలను సమర్పించుకుని ఇడుముడి చేసుకుంటాము. ఇంకా ప్రసాదం అన్నాను కదండి, నెయ్యి ఒక మూడు స్పూన్లు వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను. దేవుడి కోసం నైవేద్యం పెట్టాలి కదా, మరి పెట్టకపోతే కష్టం కదా, పెట్టేసే వెళ్తానండి నేనైతే. అదే నెయ్యిలో రవ్వ ఒక రెండు కప్పుల దాకా తీసుకుని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను.
బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులోకి నెయ్యి వేసుకున్నాను. నెయ్యి బాగా హీట్ అయిపోయింది. యాపిల్ ముక్కలండి ఇవి, రెండు యాపిల్ తీసుకున్నాను నేను. అంటే రవ్వ ఎక్కువ ఉంది కాబట్టి టూ యాపిల్స్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా చేసుకుంటున్నాను. ఎప్పుడు కామన్గా చేసే కేసరి కాకుండా మనం ఇలా ఫ్రూట్స్ ఉన్నప్పుడు ఫ్రూట్ కేసరి చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనేసి నేను ఫ్రూట్ అయితే ఈ విధంగా కట్ చేసి బాగా మగ్గించుకున్నాను. తర్వాత చూద్దామండి. చూడండి, ఈ విధంగా మగ్గుతూ ఉంటుంది. అప్పుడు మనము ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతో వాటర్ అనేది మనము యాడ్ చేసుకుందామండి. అది అందరికీ తెలిసిన విషయమే. నేనైతే ఎన్ని ఎన్ని కప్పులు తీసుకున్నానంటే రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి ఫోర్ కప్స్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే తీసుకునేస్తాం కదండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మూత మూసపెట్టి కొంతసేపు బాగా మగ్గని మరగనించాలండి. వాటర్ని బాగా చలచలని కాగాలి వాటరు. యాపిల్ ముక్కలు కూడా మనకి ఉడికిపోతాయి. అయినా యాపిల్ ముక్కలు మనకు ఉడకకపోయినా యాపిల్ని డైరెక్ట్గా తినేస్తాం కదండి, కానీ వాటర్లో వేసాం కదా, ఖచ్చితంగా అది బాగా బాయిల్ అవుతుంది. ఈ విధంగా అయితే మూత మూసపెట్టి బాగా చూడండి, ఈ విధంగా సలసలా అని అంటూ మంట పెట్టు హై హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంట ఎక్కువ పెట్టుకుంటేనే మనకు తొందరగా ఆ వాటర్ అనేది బాగా కాగిపోతుంది. కానీ చక్కెర వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోనే చక్కెర వేసుకునేయాలి. నాకు రవ్వ వేసాక చక్కెర వేస్తే కలుపుకోవడానికి కష్టం అవుతుందని నేను ఫస్ట్ ఇలా వేసుకునేస్తాను చక్కెరని. మీకు నచ్చినట్లు మీరు ఒకవేళ రవ్వ వేసేసి తర్వాత కూడా చక్కెర వేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మంట ఎక్కువ పెట్టుకుని దాన్ని కొద్దిసేపు కరగనిచ్చుకుంటాము. చక్కెర అంతా బాగా కరిగిపోయిన తర్వాత ఫుడ్ కలర్ కూడా కొద్దిగా యాడ్ చేసి కలుపుకునేసానండి. ఇది ఫుడ్ కలర్ తీసుకున్నాను. నాకు ఫుడ్ కలర్ లేకపోయినా బాగానే ఉంటుందండి నాకు, కానీ ఫుడ్ కలర్ లేకపోతే నాకు తిన్నట్టే ఉండదండి. అందుకోసం అయితే నేను ఈ కలర్ యాడ్ చేసుకున్నాను. కేసరి కలర్ ఉంటేనే తింటానండి నేనైతే, వైట్గా ఉంటే నాకు నచ్చదు. సో మీరు అది ఆప్షనల్ అండి. రవ్వ అయితే బాగా ఆరిపోయింది. ఇప్పుడు రవ్వ వేసే కొద్ది కొద్దిగా వేసి ఉంటలు కట్టకుండా మంట తక్కువలో పెట్టుకుని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలండి. లేకపోతే ఉంటలు కట్టేస్తే మరీ కష్టమైపోతుంది. సో నేనైతే రవ్వ వేయడం మీకు చూపించే కష్టం అండి. ఒక చేత్తో కలుపుకోవాలి, ఒక చేత్తో వీడియో తీస్తున్నామంటే ఉంటలు కట్టిపోతుంది. జస్ట్ కొద్దిగా చూపిస్తున్నాను చూడండి. కొంచెం కొంచెం ఇలా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఒక చేత్తో వేసుకోవాలి, మరొక చేత్తో కలుపుకోవాలండి. ఈ విధంగా అయితే మొత్తాన్ని కలిపేసుకున్నాను చూడండి. ఏంటి వాటర్ వాటర్ అయిపోయింది అనుకుంటున్నారా? చూడండి, వెయిట్ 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 చూస్తే అర్థమవుతుందండి. మనం కరెక్ట్గా వాటర్ పెట్టుకుంటే అది మనకు కరెక్ట్ కొలతలతో చేసామంటే కరెక్ట్గా వస్తుందండి కేసరి అనేది. అంతేనండి, పర్ఫెక్ట్. చూసారా, ఏం కానీ వాటర్ వాటర్గా అనిపిస్తుందా అండి మీకు? లేదు కదా. మరి ఈ కేసరి ఎంతమందికి నచ్చిందో ఒక లైక్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. నేను ఈ చేసిన కేసరి మీకు ఎలా అనిపించిందండి నాకు ఒక కమెంట్ ఇస్తారా? మరి కేసరితో పాటు ఇంకా ఒక రెసిపీ చేస్తాను. రెసిపీ అయితే నేను వీడియో అయితే తీయలేదండి. అవునండి, డ్రై ఫ్రూట్స్ మర్చిపోయాను. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మళ్ళీ డ్రై ఫ్రూట్స్ వేసుకుని మొత్తాన్ని కలిపేసుకోవాలండి. అంతే అండి, మనకు యాపిల్ కేసరి అనేది రెడీ అయిపోయింది. ఇంకొక ఐటెం అయితే నేను వీడియో తీయలేదు కానీ జస్ట్ మీకు చూపిస్తున్నానండి ఎలా చేశానని. లెమన్ రైస్ చేయడం అందరికీ తెలుసు కదండి. సో నేనైతే లెమన్ రైస్ కూడా ప్రసాదంగా పెట్టుకున్నాను ఆ రోజు. కేసరి, లెమన్ రైస్, స్వీట్ ఒకటి, ఇంకా కారంగా ఒకటి పెట్టాలనేసి ఈ విధంగా అయితే పెట్టాను. అంతేనండి. ఇంకా పూజ అయితే చేసుకుందాము. ముందు రోజు పెట్టిన పువ్వులు పండ్లు అన్నీ తీసేస్తామండి. ఈ మూడు రోజులు మనం ఏమేమి చేస్తామో అవన్నీ తీసి ఒక కవర్లో అయితే వేసుకుంటామండి.
దాన్ని వాటర్లో వేసేయాలి. తర్వాత నెక్స్ట్ రోజు అయితే ఐదో ఈరోజు నాలుగో రోజు ఇలా చేసుకున్నాను ఈవినింగ్ పూజ అయితే. ఇంట్లో ఈ విధంగా డెకరేషన్ చేసుకుని కలశం పెట్టేసి మళ్ళీ ఫ్రెష్గా పూలు పండ్లు అన్నీ పెట్టేసిన తర్వాత అరటాకు తెచ్చి మనము తెలగ పెట్టేసి ఈ విధంగా అయితే వేస్తాము. అవును, జర్నీ జర్నీ గురించి చెప్పాను కదండి, అంటే ఫైవ్కి ఎక్కామని. కానీ మేము జర్నీ చేసిన నైట్ అయితే కొంచెం మేల్కొని ఉండడంతో నాకు ఇబ్బంది అయింది. కానీ ఆ జర్నీ చేయడం అనేది చాలా చాలా హ్యాపీ అండి. అంటే అందరూ వేపాకులు ఎత్తుకొని అమ్మవారి సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు వేస్తుంటే బస్సులో అసలు జర్నీ చేసామా అని కూడా అనిపించలేదండి. అంత బాగా అయితే జర్నీ అయితే జరిగిపోయింది. నిజంగా ఇలా మనము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటే చాలా మనసుకు ప్రశాంతత, హ్యాపీనెస్ అనేది వస్తుందేమో. నిజంగా చాలా బాగా అంటే బాగా అనిపించింది జర్నీ. నైటు మార్నింగే కదా, నైట్ కాదు కదా, మార్నింగే ఐదంటే మార్నింగ్ కాబట్టి మాకు ఇంకా బస్సు ఎత్తడం మా సిక్స్ థర్టీ అలా అయింది. చూడండి బస్సు ఈ విధంగా అయితే బస్సులో ఎక్కేసి తర్వాత డ్యాన్సులు పాటలు. Please like and subscribe my channel. బస్సులో డ్యాన్స్ కొద్దిగా తీసానండి, పెద్దగా నేనైతే తీయలేదు. ఇంకా ఈ అక్క అయితే నాకు తెలిసిన వాళ్ళు ఇంకా కాబట్టి నేను అక్క పక్కన కూర్చున్నాను. అక్కే నాకు సీట్ పట్టించింది. Thank you.
White.